ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రభుయేసుక్రీస్తు నామములో ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాం. బాగున్నారా? ఈ ఉదయం కూడా ఈ రీతిగా మీతో కలిసి ప్రార్థించడానికి దేవుడు మంచి కృపను అనుగ్రహించారు. లేచారు, చక్కగా ప్రార్థన చేసుకుంటున్నారా? బైబిల్ ధ్యానం చేస్తున్నారా? మీరే కాదండోయ్, మీరు మీ పిల్లలకి నేర్పండి. అలాగే మీ కుటుంబ సమేతంగా ప్రతిరోజు కుటుంబ ప్రార్థన కూడా చేసుకోండి. అది మీకు ఆశీర్వాదం, అది మీకు దీవెన. అర్థమవుతుందండి? సామెతల గ్రంథంలో చూడండి, 10వ అధ్యాయం 24వ వచనంలో చక్కని మాట చెప్తూ ఉన్నారు. భక్తిహీనుడు దేనికి భయపడినో అదే వాని మీదకు వచ్చును, నీతిమంతులు ఆశించున్నది వారికి దొరుకును. చూస్తారా, చక్కటి అనుభవంతో చెప్తున్నాడు. భక్తిహీనుడు దేనికి భయపడునో అదే వాని మీదకి వచ్చును. చూడండి, భక్తి చేయనటువంటి వ్యక్తి దేనికైతే భయపడతా ఉంటాడో, అమ్మో అది మాకు వస్తుందేమో, అది మాకు జరిగిద్దేమో అని తలంపు ఆలోచన కలిగి ఉంటాడో అదే వాని మీదకి వస్తుంది అని చెప్తుంది వాక్యం. ఈరోజు నీవు భక్తిహీనుడిగా ఉంటే దేనికి భయపడుతున్నావో అదే నీ మీదకి వస్తుంది. కనుక నీలో భక్తిహీనత అనేది ఉండకూడదని పరిశుద్ధ గ్రంథం స్పష్టంగా తెలియచేస్తూ ఉంది. అర్థమవుతుందండి? భక్తిహీనులందరూ ఈ కోవలోనే ఉంటారు, ఇదే పరిస్థితిలో బాధపడుతూ ఉంటారు. అమ్మో అది జరిగిద్దేమో, అమ్మో ఇది జరిగిద్దేమో అని అనుకుంటూ ఉంటారు. అది వాళ్ళ మీదకి వస్తూనే ఉంటుంది. కనుక భక్తిహీనుడిగా ఉండకు. అందుకని కింద వచనం అంటుంది, నీతిమంతులు ఆశించినది వారికి దొరుకును. నీతిమంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేన్నైతే ఆశిస్తారో వారికి అది దొరికింది. చూడండి, అబ్రహాము నీతిమంతుడు, అలాగే నోవాహు నీతిమంతుడు. వారు ఏదైతే ఆశించారో వారికి అది దొరికింది. ఒక చక్కని జీవితం దొరికింది వారికి, ఆశీర్వాదకరమైన దీవెనకరమైనటువంటి జీవితం దొరికింది. కారణం ఏంటంటే నీతి కొరకు వారు చాలా కష్టపడ్డారు, నీతిమంతులుగా ఉండటానికి చాలా ప్రయాసపడ్డారు. నీతిమంతులు ఉన్నారు కనుక వాళ్ళు ఆశించారు, వాళ్ళు ఆశించింది వాళ్ళకి దొరికింది. కనుక ఈరోజు నీవు కూడా మంచిది నీకు దొరకాలంటే నీతిమంతుడిగా నువ్వు ఉండాలి. కనుక భక్తిహీనుడిగా ఉండక నీతిమంతుడిగా ఉండు. దేవుడు గొప్ప కార్యాలు నీ పట్ల చేస్తాడు. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నీ పరిశుద్ధమైన ఘనమైన నామాన్ని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో ఈ రీతిగా నా తండ్రి బిడ్డలమైన మేము మీ దగ్గర చేరి భక్తిహీనులుగా ఉండక నీతిమంతులుగా ఉండి మేము ఆశించింది పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. కుటుంబాలను బిడ్డలను దీవించమని, ఎవరు అవసరతలో ఉన్నారో వారి అవసరాలు తీర్చండి, ఎవరు బలహీనంగా ఉన్నారో వాళ్ళని బలపరిచి బాగు చేయమని, జరుగుతున్న ప్రతి ప్రార్థన దీవెనకరంగా మార్చమని యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
God bless you. Thank you all.